అంటే అప్పుడు బీఆర్ఎస్ ఎట్లయితే ఎమ్మెల్యేలను తీసుకుందో ఇప్పుడు కాంగ్రెస్ కూడా అట్లనే తీసుకుంటుంది సార్ వరుసగా. ఇది మళ్ళీ బీఆర్ఎస్‌కి వచ్చిన పరిస్థితి మళ్ళీ కాంగ్రెస్‌కి రాదంటారా ఫ్యూచర్‌లో?
ఇది రావాలి అంటే రాహుల్ గాంధీ గారు ప్రధానమంత్రి అవ్వాలి.
హ్మ్.
దీనికి చమరగీతం పాడాలంటే రాహుల్ గాంధీ గారు ప్రధానమంత్రి అయితే ఆయన అయిన వెంటనే ఇలాంటివి ఆయనకు నచ్చవు. ఫస్ట్ ఇలాంటివి ఆయనకు నచ్చవు.
హ్మ్.
నచ్చకుండా పార్లమెంట్లో అమెండ్మెంట్ చేసి ఎవరైనా ఇలాంటివి జరిగితే వాళ్ళకి శాశ్వతంగా బహిష్కరించడం కానీ, లేకపోతే దాన్ని ఒక్కసారి ఎమ్మెల్యేగా నించున్నాక వాళ్ళకి ఇమ్మీడియట్లీ టూ మంత్స్లోనో వన్ మంత్లోనో స్పీకర్ ఒక దాన్ని అమెండ్మెంట్ చేసి పార్లమెంట్లో వన్ మంత్లో ఫిఫ్టీన్ డేస్లో వాళ్ళని పూర్వపర పరిశీలించి డిస్క్వాలిఫై చేయాలి.
హ్మ్. హ్మ్.
అవన్నీ పెట్టాలి అంటే ఒక్క దానికి కరెక్ట్గా ఎవరైనా అంటే నిజాయితీ పడి ఒక రాహుల్ గాంధీ గారు రావాల్సింది. ఎందుకంటే మోడీ గారు చెయ్యరు.
అంటే ఇది ఖచ్చితంగా అమెండ్‌మెంట్ చేయాల్సిన అవసరం కూడా లేదు కదా సార్.
ఎందుకు మోడీ గారు చేయరు?
పార్టీ రూల్స్‌లో కూడా పెట్టుకోవచ్చు. ఇప్పుడు బీజేపీలో కూడా బీజేపీలో కూడా పార్టీలోకి రావాలి అంటే రాజీనామా చేసి రావాలని బీజేపీ ఒక రూల్ పెట్టుకుంది.
నేనండి పార్టీ రూల్స్ కాదు, స్పీకర్ రూల్స్ నో నో స్పీకర్
అట్లా కాంగ్రెస్ కూడా పెట్టుకోవచ్చుగా.
కాదు కాదు బీజేపీ పెట్ట బీజేపీ పెట్టిన పార్టీలు వేరు, స్పీకర్ రూల్స్ పెట్టాలి.
హ్మ్.
ఎందుకంటే స్పీకర్ గారు ఒక రూల్స్ పెట్టుకోవాలి.
ఓకే.
యాక్చువల్గా స్పీకర్ గారికి రైట్స్ ఉన్నాయి, కానీ అందరు స్పీకర్లు ఏ పార్టీకి చెందిన ఆ పార్టీకి చెందిన ఉంటారు కాబట్టి ఒకప్పుడు వేరు ఇప్పుడు వేరు.
హ్మ్.
కాబట్టి ఇప్పుడు హిమాచల్ ప్రదేశ్ ఉంది, పార్టీ కాంగ్రెస్ పార్టీ కాంగ్రెస్ పార్టీని పడేద్దాం అని చూడలేదా?
హ్మ్.
ఆల్రెడీ రెండుసార్లు కర్ణాటకలో పడిలేదా?
హ్మ్.
మహారాష్ట్రలో పడిలేదా? ఏకనాథ్ షిండే రూపంలో మొత్తం టోటల్గా చేల్చలేదా?
హ్మ్.
మహాన మహా మరాఠీ యోధుడని మరాఠీ యోధుడు, మరాఠీ మరాఠీ నాయకుడు, తిరుగులేని నాయకుడు అయిన శరద్ పవార్ గారిని ఇంట్లో కుటుంబంలో చీల్చి తేలేదా? అసలు హిందుత్వం అంటే బాల్ థాకరే, బాల్ థాకరే గారు అంటే హిందుత్వం, మహారాష్ట్ర అంటే బాల్ థాకరే అనే వాళ్ళు వాళ్ళ ఇంట్లో స్విచ్ తేలేదా? వాళ్ళ ఇంట్లో స్విచ్ తీసుకొచ్చి ఆఖరికి బాల్ థాకరే గారి కొడుక్కి ఆ సింబలే లేకుండా చేయలేదా?
హ్మ్.
ఇది బీజేపీ కాదా? ప్రజలు గమనించట్లేదా? అలాగే ప్రతి దిక్కున కూడా ఏ గవర్నమెంట్ పడేయాలన్నా కూడా వాళ్ళు మణిపూర్లో కావచ్చు, అస్సాంలో అవ్వచ్చు, ఇంకోటి అవ్వచ్చు, మిజోరంలో అవ్వచ్చు, మేము మేబీ అన్ని దిక్కులా కూడా గోవాలో కూడా ఎన్నిసార్లు వచ్చిన మెజార్టీ వచ్చినా కూడా తారుమారు చేసి వాళ్ళకు పార్టీని గవర్నమెంట్ నిలబెట్టుకోవడం కోసం జిమ్మికులు చేశారు. మేము నిజాయితీ పరులు అంటారు, మేము హిందుత్వ వాదులు అంటారు.
హ్మ్.
మీ హిందుత్వ వాదులు అంటారు మేము ఒప్పుకుంటాం, మీరు నిజాయితీ పరులు అంటే ఒప్పుకోం. అది మోడీ గారు ఒక్కటి, మోడీ గారు అంటే ఒప్పుకుంటాం, కానీ మోడీ గారు నిజాయితీ పరుడే, కానీ ఇంక రెండు సంవత్సరాలు ఆయన పీఎంగా ఉంటాడు.
సార్ అదే బీజేపీ అదే బీజేపీతో ఇప్పుడు హ్మ్. ఓకే.
తర్వాత బీజేపీ పరిస్థితి ఏంటి? బీజేపీలో ఎవరున్నారు? మీ దాంట్లో జెండా, మీ దాంట్లో కండువా కప్పుకుంటే వాళ్ళు నిజాయితీ పరులు అవుతారా? సుజనా చౌదరి గారికి వంద మొత్తం టోటల్గా ఈడీ కేసులు, సిబిఐ కేసులు, మొత్తం బ్యాంక్ ఎగ్వాత్ కేసులు, బోల్డ్ కేసులు పెట్టారు. మీకు ఎప్పుడైతే కండువా కప్పారో ఆ కేసులన్నీ ఐదు సంవత్సరాలు ఏమైపోయాయి? ఆల్రెడీ జగన్మోహన్ రెడ్డి గారి కేసులు ఇప్పుడు ఎందుకు నీరు కారుస్తున్నాయి ఐదు సంవత్సరాల నుంచి?
హ్మ్.
విజయసాయి రెడ్డి గారి మీద కేసులు ఎందుకు నీరు కారుస్తున్నాయి? సీఎం రమేష్ గారి మీద కేసులు ఎందుకు నీరు కారుస్తున్నాయి? అంటే మీ మీకు జెండా కప్పితే అందరూ కూడా మంచి నిజాయితీ పరులు అయిపోతారా?
అలాగే చాలామంది శరత్ చంద్రారెడ్డి గారు యాభై రెండు కోట్లు మీరు ఆయన లిక్కర్ స్కామ్లో అప్రూవర్గా మారినప్పుడు మీరు యాభై రెండు కోట్లు ఎందుకు తీసుకున్నారు? ఎలక్ట్రికల్ బాండ్లు మీరు ఎందుకు తీసుకున్నారు? దానికి సమాధానం చెప్పాల్సిన బాధ్యత కిషన్ రెడ్డి గారి మీద ఉంది, అమిత్ షా గారి మీద ఉంది. అలాగే మీకు ఇప్పుడు వచ్చి మీ కూటమిలో మరి మాగుంట రాఘవరెడ్డి గారు అప్రూవర్గా మారి లిక్కర్ స్కామ్లో ప్రధాన నిందితుడిగా ఉన్న వ్యక్తి ఆయన అప్రూవర్గా మారితే ఆయన అప్రూవర్గా మార్చి మీరు ఆల్రెడీ కేజ్రీవాల్ గారిని అరెస్ట్ చేయాలని చూసారే తప్ప ఆయనకి మీరు ఎందుకు సీట్ ఇచ్చారు? వాళ్ళ పాత్రకు మీరు సీట్ ఇచ్చి మీ కూటమిలో మీరు కూటమే కదా మీది, మరి మీరు ఎందుకు దానికి వ్యతిరేకించలేదు? అలాగే ఎంతమందిని మీరు మొత్తం టోటల్గా మీ పార్టీ అనేది ఒక విధానం ఒకప్పుడు ఉండే, ఆ విధానాలు ఇప్పుడు పోయాయి. ఆ ఆ పాత రాజకీయం బీజేపీ పోయింది, కొత్త రాజకీయం బీజేపీ వచ్చింది.